Friends, welcome to my channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సరి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Detox day. అసలు detox day అంటే ఏంటి? డీటాక్స్ ఎలా చేయాలి? ఎన్ని రోజులకు ఒకసారి చేయొచ్చు? ఎలా చేస్తే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి? అసలు ఎవరు చేయాలి డీటాక్స్? తెలుసుకుందామా? అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా అడ్రస్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే తప్పకుండా డీటెయిల్స్ అన్ని దొరుకుతాయి, కస్టమర్ ఐడి కూడా దొరుకుతుందండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. detox day వారానికి ఒకసారి చేయొచ్చండి. ఎవరు చేయాలి? ఓవర్ వెయిట్ ఉన్నారు మీరు, మీరు పది కేజీలు ఇరవై కేజీలు ఎక్స్ట్రా ఉన్నారు, మేము తగ్గాలనుకుంటున్నాం, బాగా తగ్గాలనుకుంటున్నాం అనుకున్నాం, డీటాక్స్ చేయొచ్చు. సేమ్ టైం మేము వెయిట్ స్ట్రక్ అయిపోయాం, మేము తగ్గుతున్నాం తగ్గుతున్నాం కొన్ని రోజుల నుంచి ఇంకా అసలు కదలట్లేదండి, వెయిట్ స్ట్రక్ అయ్యాం, డీటాక్స్ చేయొచ్చు, బాగా తగ్గుతారనమాట. మాకు బాగా ఇంచు లాస్ అవ్వాలి మేడం, అప్పుడప్పుడు డీటాక్స్ చేయండి, బాగా ఇంచు లాస్ అవుతారు. పది రోజులకి రెండు సార్లు కూడా చేయొచ్చు, లేదు వారానికి ఒక్కసారి, అంటే నెలకి నాలుగు సార్లు detox day పెట్టుకోండి. detox day అంటే ఏం తీసుకోవాలి? Z drink. ఉదయం సాయంత్రం షేక్ తీసుకుంటారు, ఉదయం సాయంత్రం సప్లిమెంట్స్ తీసుకుంటారు, మధ్యాహ్నం సప్లిమెంట్స్ తీసుకుంటారు, afresh తీసుకుంటారు. afresh మనం ఫైవ్ టైమ్స్ దాకా తీసుకోవచ్చు. afresh తీసుకుంటాం, వాటర్ తీసుకోవచ్చు. దీంతో పాటు మధ్యాహ్నం భోజనం ఆపేస్తాం, అంటే ఉదయం షేక్ తాగుతాం, సాయంత్రం షేక్ తాగుతాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా, భోజనం ఆపేసి ఆ రోజు జెడ్ డ్రింక్ తయారు చేసుకొని తాగుతాం. ఆ జెడ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి నేను ఇక్కడ వీడియో ప్లే చేస్తానండి, కుదిరితే వీడియో ప్లే చేస్తాను చూడండి. ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఒక షేకర్ కప్ తీసుకోండి. మామూలుగా అయితే వన్ లీటర్ కావాలి వాటరు, కానీ ఒకేసారి వన్ లీటర్లో ప్రోటీన్ కలవదు కాబట్టి ఒక షేకర్ కప్ తీసుకోండి. ఒక షేకర్ కప్ తీసుకొని దాంట్లో ఏం చేస్తారంటే ప్రోటీన్ వేసుకోండి, నైట్ వర్క్స్ వేసుకోండి. ఫస్ట్ అయితే బేస్ ప్రోటీన్ అండి. కొంతమంది ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ మీ దగ్గర ఉండకపోవచ్చు, మీరు ఏం చేస్తారు, ప్రోటీన్ afresh కలుపుకొని కూడా డీటాక్స్ డ్రింక్ లా తాగొచ్చు, అంటే జెడ్ డ్రింక్ లా తాగొచ్చు. మెయిన్ ప్రోటీన్ afresh. లేదు మీ దగ్గర మేము చెప్పినవన్నీ ఉన్నాయి, అన్నిటితో ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ బేస్ అయితే ప్రోటీన్ గుర్తుపెట్టుకోండి బాగా, ప్రోటీన్ బేస్, ప్రోటీన్ afresh ఉన్నా చాలు, మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక షేకర్ కప్ తీసుకోండి, అందులో ఒక హాఫ్ లీటర్ దాకా పావు లీటర్ దాకా వాటర్ తీసుకోండి. హాఫ్ లీటర్ అంటే నిండిపోయింది, పావు లీటర్ తీసుకోండి. తీసుకొని ప్రోటీన్ టూ స్పూన్స్ వేసుకోండి, afresh టూ స్పూన్స్ వేసుకోండి. దాంతోపాటు నైట్ వర్క్స్ ఉంటే నైట్ వర్క్స్ వన్ స్పూన్ వేసుకోండి. నైట్ వర్క్స్ లేదు మా దగ్గర హైడ్రేట్ ఉంది, హైడ్రేట్ అయినా నైట్ వర్క్స్ అయినా నైట్ వర్క్స్తో చేసుకోవచ్చు, లేకపోతే హైడ్రేట్తో చేసుకోవచ్చు. ఓకేనా? వన్ స్పూన్ నైట్ వర్క్స్ వేసుకోండి, టూ ప్యాకెట్స్ సింప్లీ ప్రోబయోటిక్ వేసుకోండి, టూ స్పూన్స్ ఫైబర్ వేసుకోండి. అర్థమవుతుందా నేను చెప్పేది? మీరు ఇవన్నీ లేవు మీ దగ్గర, సింప్లీ ప్రోబయోటిక్ లేదు, ఫైబర్ లేదు, నైట్ వర్క్స్ లేదు, ప్రోటీన్ afresh వేసుకొని బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ప్రోటీను ఒక లీటర్ వాటర్లో రెండు స్పూన్లు ప్రోటీను, రెండు స్పూన్లు afresh చేసి ఇలా ఇలా గెలకొట్టేసి తాగొచ్చు. దాన్ని కూడా జెడ్ డ్రింకే అంటాం. ఇప్పుడు మన దగ్గర ఉంటే పంచపక్ష పరమాన్నాలతో భోజనం చేస్తామండి, లేదంటే ఒక కూర వేసుకొని ఒక పచ్చడి వేసుకొని తింటాంగా పెరిగేసుకొని, ఇది కూడా అంతే. మా దగ్గర లేదు మేడం మేము ఏం చేయాలి అంటే ప్రోటీన్ ఎఫ్రెష్తో మీరు చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉంది అంటే ప్రోటీన్ టూ స్పూన్స్, Afresh two spoons, fibre two spoons, simply probiotic రెండు packets, night works one spoon. Night works ప్లేస్లో నైట్ వర్క్స్ లేదు, మీరు హైడ్రేట్ తెలుసు కదా, హైడ్రేట్ ఇలా ఉంటుంది. నైట్ వర్క్స్ అయితే నేను వీడియో పెట్టాను, నా చేతి దగ్గర లేదు హైడ్రేట్. నైట్ వర్క్స్ కానీ హైడ్రేట్ కానీ కలుపుకోవచ్చు. కలిపేసుకొని బాగా కలిసిపోయింది. షేకర్ కప్లో మీరు ఇలా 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 గిలకొట్టారంటే కలిసిపోయింది. కలిసిపోయిన దాన్ని వన్ లీటర్ బాటిల్లో పోసేయండి. పోసేసి నిండా నీళ్లు పోసుకోండి. కూలింగ్లో పెట్టుకొని తాగొచ్చు, కూలింగ్ లేకుండా ఇప్పుడు ఎండలు బాగా ఎండలుగా ఉన్నాయి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నార్మల్ టెంపరేచర్ లాగా, మరి కూలింగ్ డీప్లో పెట్టుకోకుండా నార్మల్ తాగుతూ ఉండండి. ఒకేసారి తాగాల అవసరం లేదు, తేపకింత తాగండి. ఆకలి వెయ్యదు, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, మజిల్ బిల్డ్ అయ్యిద్ది, ఇంచు లాస్ అవుతారు, వెయిట్ లాస్ అవుతారు. మేడం ఇది ఒక్కటే తాగాల, వాటర్ ఒక్కటే తాగాల? రోజు మొత్తం మీద ఐదు లీటర్ వాటర్ కంప్లీట్ చేయండి. అఫ్రెష్లో కానీ, షేక్లో కానీ, జెడ్రిక్లో కానీ. ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. కొన్ని ఫ్రూట్స్ ఉండలేకపోతే, ఉండగలిగితే ఉండండి, ఉండలేకపోతే కొంచెం పప్పాయ, కొంచెం పుచ్చకాయ, ఒక జామకాయ, కొన్ని స్ప్రౌట్స్, ఇన్నంటే ఇన్నే స్ప్రౌట్స్ అయితే మరీ తక్కువ తీసుకోవాలి, చాలా తక్కువ తీసుకోవాలి. ఉడకబెట్టిన మాత్రం ఏం తీసుకోవద్దు, పచ్చివే నేను చెప్పాను ఇవన్నీ. కీరా, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి సలాడ్స్, పప్పులు వాటికి జల్లొద్దు. అది కూడా మొలకలు ఎక్కువ వద్దు, ఇన్నంటే ఇన్నే అని తీసుకోవచ్చు. అది మేము ఉండలేం మేడం అన్న వాళ్ళు ఇలా చేయండి. రోజు మొత్తం ఇలా చేయండి. Water, afresh, shake, detox, Z drink. మీ బాడీ డీటాక్స్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ స్టక్ అయిన వాళ్ళు కదులుతారు, మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఇంచు లాస్ అవుతారు, బాడీ షేప్ వస్తుంది, మీరు బాగా యాంటీ ఏజింగ్ అయిపోతారు అనమాట. మరి ఇలాంటి టిప్స్తో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారా? మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలా? ఇలాంటి టిప్స్ కావాలా? నేనే మీకు కోచ్గా కావాలా? అయితే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. తప్పకుండా ఇలాంటి డీటెయిల్స్తో మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ దొరుకుతుంది, కస్టమర్ ఐడి దొరుకుతుంది, నా నుంచి మీకు ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. రేపు ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.